నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. స్థానిక ప్రభుత్వ వైద్యశాల మరియు స్థానిక మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
भारत माता की, भारत माता की, भारत माता की।
जहां से अच्छा हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। हम बुलबुले हैं इसकी ए गुलसितां हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा। हमसाए आसमां का ओ संतरी हमारा ओ पासबा हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। गोदी में खेल जिनके दम से रश्के जना हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा सारे जहां। अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा विंध्य हिमाचल यमुना गंगा।
आती हाँ।
మధ్యలో తీసి.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం జాతి కోసం పునరంకితం కావాల్సినటువంటి అవసరం ఈ సందర్భంగా అందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. పిల్లలు ఇప్పుడే గీతాన్ని ఆలాపించినారు, సారే జహాं సే అచ్చా. మళ్ళీ మళ్ళీ రీట్రేట్ చేస్తున్నారు. మజబ్ నే ఏ నహీ సిఖాయా, ఏ మతం కూడా కులం కూడా భిన్నత్వంలో ఏకత్వం సాధించినటువంటి దేశంలో పరస్పర ప్రేమానుబంధాలతో, పరస్పర గౌరవంతో ఒకరినొకరు సమర్థించుకుంటూ దేశ అభివృద్ధికి పాటుపడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రేపు రాజకీయాలు ఉంటాయి, కానీ ఆ రాజకీయాలు ఆ ప్రాంత అభివృద్ధి కోసం, ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం, సమాజ అభివృద్ధి కోసం, భారతదేశ అభివృద్ధి కోసం ఏదైతే మహానుభావులు వారి జీవితాలను త్యాగా త్యాగాలు చేసి మనందరికి కూడా ఈ రోజున ప్రపంచ పటంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితుల్ని మనకు ఎవరు మూలాలు మర్చిపోకూడదని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే షార్ట్ టర్మ్ బెనిఫిట్స్ ఇవాళ రేపు రాజకీయాల్లో షార్ట్ సైటెడ్ పీపుల్ వస్తూ ఉన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలా, సమాజం అప్రమత్తంగా ఉండాలా. అప్పటికప్పుడు లాభాపేక్ష పెట్టుకొని, రాజకీయ లాభాపేక్ష పెట్టుకొని కులాల మధ్యన, మతాల మధ్యన, ప్రాంతాల మధ్యన నీటి తగాదాలు పెట్టుకునేటువంటి పరిస్థితుల నుంచి ప్రజలందరూ కూడా మనం ఒకటి, యావత్ భారతీయులంతా ఒకటే. రెండు వేల రెండు రెండు వేల నలభై ఏడు కల్లా ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా ఆర్థికంగా ఎదగాలనే ఒక పట్టుదలతో అందరూ కూడా పునరంకితం అవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, కుళ్ళు కుతంత్రాలు లేనటువంటి సమాజాన్ని నిర్మించుకోవాలా, కులాలు మతాలు ప్రాంతాల్ని ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందేటువంటి ఆలోచన విధానానికి స్వస్తి పలకాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, అధికారులందరికీ కూడా మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈ సందర్భంగా ఈ కార్యక్రమం
అయిపోయిందా? మాట్లాడండి మాట్లాడండి.
సార్ సార్ మన గౌరవ అతిథులు మరి కందికుంట ఎమ్మెల్యే సార్ గారిని ఈ సందర్భంగా మాట్లాడుతుందని కోరుతున్నాం.
ఉంది కదా మళ్ళీ దేనికి తీసుకో. కదిరి ఏరియా హాస్పిటల్ సిబ్బందికి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఏడు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి స్వాతంత్ర భారతావని ఈ రోజున కొత్త పుంతలు దొక్కుతున్నటువంటి సందర్భంగా హాస్పిటల్ సిబ్బంది కూడా ప్రత్యేకంగా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితులు ఒకసారి అవగాహన చేసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉంటాను. ఆలోచనలు మారినాయి, అభిష్టాలు మారినాయి, ఆర్థికం మారింది, ప్రజల అవసరాలు మారినాయి. మనం కూడా మన పనితీరులో మరింత మెరుగుపరుచుకొని ఏరియా హాస్పిటల్ అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ళకు ఒక నమ్మకం, వాళ్ళ జీవితానికి ఒక భరోసా. ఏదైతే మహానుభావులు మనకు స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారో అన్ని వర్గాల వారు, అన్ని రకాల కులస్తులు, అన్ని సామాజిక వర్గాలు కూడా సుఖ సంతోషాలతో బతకల్లా, అందరూ కూడా స్వేచ్ఛావాయువులు, వాళ్ళ హక్కులు, ప్రాథమిక హక్కుల్ని అనుభవించాలనే ఆలోచనతోనే స్వాతంత్రాన్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవన్నిటి కూడా అవగాహన చేసుకొని మళ్ళీ మీరు ఒకసారి వారి ప్రాథమిక హక్కు ఏదైతే ఏదైతే ఉందో పేదల వైద్యం అనేది, దీనికి దీన్ని వాళ్ళకు అందించేటువంటి క్రమంలో మరింత మెరుగైనటువంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా మసలుకోవాలని చెప్పేసి, అదే ఈ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ జాతికి మీరు అందించేటువంటి ఒక మంచి సందేశం అని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఆ దిశగానే మీ అడుగులు కానీ ఆలోచనలు కానీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికి కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జయ హే భారత్ భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత్ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా, ఉత్కల జలధి తరంగ,
బోలో స్వతంత్ర భారత మాతాకి జై శ్రీరామ్.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం జాతి కోసం పునరంకితం కావాల్సినటువంటి అవసరం.